నమస్తే. మళ్ళీ బంగ్లాదేశ్ రగులుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే, ఒక పార్టీ పవర్లో ఉన్నప్పుడు ఆ పార్టీని కొన్ని ఎలిగేషన్స్ తోటి ఒక దేశంలో చిచ్చు రేపి ఒకరిని ఒకళ్ళు కొట్టుకునేటట్టుగా చేసి ఒక కంట్రీ, ఆ కంట్రీ ఏంటి, యుఎస్ సపోర్ట్ తోటి ఒక పెద్ద మనిషి అన్న పేరుతోటి వచ్చి బంగ్లాదేశ్ని రూల్ చేస్తున్నారు. దానికి ముందు జరిగింది ఏంటి అంటే, ఫార్మర్ బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ మన ఇండియాకు వచ్చి తలదాచుకుంటున్నారు ఈరోజు కూడా. ఈ రెండు పార్టీలు అంటే బంగ్లాదేశ్లో ఉన్న రెండు పార్టీల మధ్యన ఒక చిచ్చు పెట్టి ఇక్కడ ఒక వ్యక్తిని, అతని పేరు యూనస్, ఆ యూనస్ని తీసుకొచ్చి ఇక్కడ కుర్చీలో కూర్చోపెట్టి బంగ్లాదేశ్ని అంటే ఒక కేర్ టేకర్గా ఉంచారు. ఇప్పుడు యూనస్ ఏం చేస్తున్నాడు? జనరల్గా ఏంటి, కేర్ టేకర్గా వచ్చి నిజంగానే ప్రాబ్లం కనుక ఉంటే వాళ్ళు చేయాల్సింది ఏంటి అంటే, ఆ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసి అక్కడ మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేసి ఒక పార్టీకి కంప్లీట్ అథారిటీని ఇచ్చేసి అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ పని చూసుకోవాలి. యూనస్ అక్కడ ఆర్మీలో లేరు, వేరే అంటే అపోజిషన్ పార్టీ కావచ్చు, ఈ పార్టీలో కావచ్చు, ఏదో ఒక పార్టీలో మెంబరు కాదు, ఆ పార్టీ అధ్యక్షుడు కూడా కాదు. ఇక్కడ ఏమవుతుంది, యూనస్ చేసిన ఈ పనికి యూనస్ చేతిలోకి టోటల్ పవర్ తీసుకున్నాడు. ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకొక సంవత్సరం తర్వాత బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి. అప్పటి వరకు యూనస్ చేతిలో పవర్ ఉంటుంది. ఈరోజు జరిగిన ఈ రెండు పార్టీల మధ్యన గొడవకి జరిగింది ఏంటంటే నలుగురు ప్రాణాలు పోయినాయి. ఈ ప్రాణాలు పోవడానికి కారణం కూడా ఆ పెద్ద మనిషి. Now things are very simple. US ఏం చేస్తుంది, బంగ్లాదేశ్లో ఒక యుఎస్ ఆర్మీ బేస్ అనేది అరేంజ్ చేసుకోవడానికి చూస్తుంది. అదేమి ఓవర్ నైట్ జాబ్ కాదు కదా, ఈరోజు అనుకోగానే రేపు చేసేయడానికి. దానికి ఇంత టైం అనేది పడుతుంది. ఇండియా బంగ్లాదేశ్ మీద విధించిన శాంక్షన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఇప్పుడు బంగ్లాదేశ్లో 40% పవర్ షార్టేజ్ ఉంది. ఎందుకు అంటే మన అదానీ పవర్ వాళ్ళు ఇప్పుడు బంగ్లాదేశ్కి పవర్ సప్లై అనేది తగ్గించారు. రీజన్ ఏంటి, పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ పాత బకాయిల్ని కట్టండి, దాని తర్వాత ఇస్తాము. ఇంపోర్ట్స్ మనము రెస్ట్రిక్ట్ చేసేసాము. ఎక్స్పోర్ట్స్ అని అంటే వాళ్ళ రైల్ రూట్, వాళ్ళు వేరే కంట్రీస్కి ఏదైతే ఎక్స్పోర్ట్ చేయాలో అప్పుడేమవుతుంది, మన ఇండియాని యూజ్ చేసుకుని ఇక్కడి నుంచి అంటే బంగ్లాదేశ్ టు కోల్కతా వచ్చి ట్రక్స్లో వస్తాయి. వచ్చిన తర్వాత కోల్కతా నుంచి ముంబైకి ట్రైన్లో వెళ్తాయి. ముంబై నుంచి షిప్లో వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఇది బిజినెస్ అనుకుంటే మన ఇండియా నేబర్హుడ్ కంట్రీ అని చెప్పేసి ఫ్రెండ్లీ గెస్చర్ తోటి వాళ్ళకి ఈ టారిఫ్ అనేది ఎక్కడ ఇవ్వలేదు. వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే మీ గూడ్స్ని మా ఇండియా నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకోండి, ఒక నేబర్హుడ్ నేషన్గా మనం ఇచ్చిన సపోర్ట్, దాన్ని కూడా వాళ్ళు మిస్యూటిలైజ్ చేసుకున్నారు. ఇప్పుడు జరుగుతుంది ఏంటి అంటే బంగ్లాదేశ్లో మంటలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి, గొడవ బీభత్సంగా అవుతుంది, ఇంటర్నెట్ కనెక్టివిటీ తగ్గింది, ఫుడ్ షార్టేజ్ నడుస్తోంది, ఎలక్ట్రిసిటీ సరిగ్గా లేదు, ఎక్స్పోర్ట్స్ అనేవి హాల్ట్ అయినాయి. ఎందుకంటే సీ రూట్లో చేయాలి అంటే మొత్తం తిరిగి వెళ్ళాలి, వాళ్ళకి 4 టైమ్స్ కాస్ట్ అవుతుంది. చైనా సపోర్ట్ చేస్తుంది అనుకుంది, కానీ చైనాకి అది ఫీజిబుల్ అవ్వట్లేదు ఇండియా ఉండడంతో. అండ్ ఇప్పుడు బంగ్లాదేశ్ ఒకటే ఒకటి చేస్తుంది, లోకల్లో గొడవలు చిచ్చులు రేపి వీళ్ళు సేఫ్ అవుదామని చెప్పి చూస్తున్నారు. ఈ న్యూస్ కనుక మీకు తెలిసినట్టయితే మీరు ఏం విన్నారు, ఏం చూశారు, నాకు కింద కమెంట్స్లో చెప్పండి. Thank you. జై హింద్.